ఉగ్రశ్రవసుడు చెప్తున్నాడు. శౌనకాది ఋషులారా, గరుడుడు సర్పాల మాట విని తల్లితో, అమ్మా, నేను అమృతం తేవడానికి వెళ్తున్నాను. కానీ అక్కడ ఏమి తినాలో తెలియడం లేదు అన్నాడు. వినత, నాయనా, సముద్రంలో నిషాదుల స్థావరం ఉంది. వారిని నీవు తిని అమృతం తీసుకురావడానికి వెళ్ళు. కానీ ఈ మాట మాత్రం గుర్తుంచుకో. బ్రాహ్మణులను మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ చంపకు. వారు చంపదగిన వారు కారు అని చెప్పింది. గరుడుడు తల్లి చెప్పిన రీతిగానే ఆ ద్వీపంలోని నిషాదులను తిని బయలుదేరాడు. కాని పొరపాటున ఒక బ్రాహ్మణుడు అతని గొంతులో ముల్లులా గుచ్చుకోసాగాడు. అతనిని అక్కడే విడిచి అతడి తండ్రి వద్దకు వెళ్ళాడు. తండ్రి అతనిని కుశలమడిగి, నీ అవసరానికి సరిపడే తిండి దొరుకుతుందా అని ప్రశ్నించాడు. తల్లి తాను కుశలమే అని చెప్పి, కోరినంత తిండి దొరకడం లేదని బాధగా ఉంది. నేను నా తల్లిని దాస్యాన్ని నుండి ముక్తురాల్ని చేయడానికి నాగుల కోరికపై అమృతం తేవడానికి వెళ్తున్నాను. నా తల్లి నన్ను నిషాదులను భోజనంగా ఉపయోగించుకోమని చెప్పింది. కానీ నా కడుపు నిండలేదు. అమృతం తేవడానికి తగినంత బలం వచ్చేలా ఏదైనా తిండి ఎక్కడైనా దొరుకుతుందేమో తమరు చెప్పండి అని అడిగాడు. కశ్యపుడు, నాయనా, ఇక్కడికి కొద్ది దూరంలోనే ఒక సరస్సు ఉంది. అందులో ఒక ఏనుగు, ఒక తాబేలు ఉంటున్నాయి. అవి రెండూ పూర్వజన్మలో అన్నదమ్ములైన ఈనాడు శత్రువులు. అవి ఈనాటికి పరస్పరం కలహించుకుంటూనే ఉన్నాయి. వాటి పూర్వజన్మ వృత్తాంతం విను. పూర్వం విభావసుడు అనే ఒక ఋషి ఉండేవాడు. అతడు పరమ కోపిష్టి. అతని తమ్ముడు సుప్రతీకుడనేవాడు మిక్కిలి వినయశీలి. ఒకనాడు తమ్ముడు అన్నను ఆస్తిని పంచి ఇవ్వమని అడిగాడు. అది ఇష్టం లేని విభావసుడు, సుప్రతీక, ధనలోభం చేతనే లోకులు పంపకాలు కోరుకుంటారు. పంపకాలు కాగానే పరస్పరం వైరం పెరుగుతుంది. అప్పుడు శత్రువులు కూడా వారికి వేర్వేరుగా మిత్రులై వారిలో భేదభావాన్ని కలుగజేస్తారు. వారి మనసులు విరిగిపోగానే మిత్రులుగా ఉన్న శత్రువులే వారిలోని దోషాలను ఎంచి చూపి వైరభావాన్ని మరింత పెంచుతారు. వేరుపడిన వెంటనే వారి అధఃపతనం ప్రారంభమైనట్లే. వారు తమ స్నేహాన్ని, మర్యాదలను లక్ష్యపెట్టరు. అందుకనే సత్పురుషులు, అన్నదమ్ములు వేరుపడ్డం మంచిది కాదంటారు. పెద్దల, శాస్త్రాల మాటలను పట్టించుకోని వారు పరస్పరం శంకించుకుంటూనే ఉంటారు. వారికి ఏ విధంగానూ నచ్చచెప్పలేము. నీవు ఈ భేదబుద్ధి చేతనే ఆస్తి పంచమని అడుగుతున్నావు. కనుక ఏనుగై పుట్టు అని శాపమిచ్చాడు. తమ్ముడు వెంటనే నేను ఏనుగైతే నీవు తాబేలువు కా అని ప్రతిశాపమిచ్చాడు. నాయనా, ఈ రీతిగా ఇద్దరూ ధనలోభం చేతనే పరస్పరం శాపాలు ఇచ్చుకుని ఏనుగు తాబేలు అయ్యారు. పరస్పర ద్వేషం చేత కలిగిన పరిణామం ఇది. ఆ రెండు పెద్ద పెద్ద జంతువులు ఇప్పటికీ తమలో తాము పోట్లాడుకుంటూనే ఉన్నాయి. ఏనుగు 6 యోజనాల ఎత్తు, 12 యోజనాల పొడుగు ఉంటుంది. తాబేలు 3 యోజనాల పొడవు, 10 యోజనాల వృత్తం కలిగి ఉంటుంది. మదించిన ఆ రెండు పరస్పరం చంపుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నాయి. నీవు భయంకరమైన ఆ రెండు జంతువులను తిని అమృతం తీసుకురా అని వివరించాడు.
కశ్యపుని అనుమతి తీసుకుని గరుడుడు ఆ సరోవరానికి వెళ్ళాడు. అతడు ఒక కాలితో ఏనుగును, మరొక కాలితో తాబేలును పట్టుకున్నాడు. ఆకాశంలో చాలా ఎత్తులో ఎగురుతూ అలంబతీర్థం చేరుకున్నాడు. అక్కడ మేరు పర్వతం మీద ఎన్నో దేవవృక్షాలు వికసించి ఉన్నాయి. అవి గరుడుని వేగానికి విరిగిపోతాయేమో అన్నట్లుగా కంపించిపోయాయి. అది చూచి గరుడు వేరే చోటికి వెళ్ళాడు. అక్కడ ఒక పెద్ద వటవృక్షం ఉంది. మహావేగంతో ఎగురుతున్న గరుత్మంతుని చూసి ఆ వృక్షం 100 యోజనాల విస్తీర్ణం కల తన కొమ్మ మీద గజకచ్చాపాలను పెట్టుకొని తినమని ఆహ్వానించింది. గరుడు దానిమీద కాలు మోపగానే అది పెలపెలమని విరిగిపోయింది. వాలకిల్లులనే మహర్షులు ఆ కొమ్మను పట్టుకుని తలక్రిందులుగా వేలాడుతూ తపస్సు చేసుకోవడం చూసి గరుత్మంతుడు ఆశ్చర్యపడ్డాడు. ఆ కొమ్మ కింద పడితే వారు చనిపోతారని వెంటనే ముక్కుతో దానిని కింద పడకుండా పట్టుకున్నాడు. ముక్కుతో కొమ్మను, రెండు కాళ్లతో రెండు జంతువులను పట్టుకుని ఆకాశంలో ఎగరసాగాడు. అతని వేగానికి పర్వతాలు కూడా చలించిపోతున్నాయి. మహర్షుల పట్ల దయతో అతడు ఎక్కడా ఆగకుండా అలా ఎగురుతూ ఎగురుతూ గంధమాదన పర్వతానికి తిరిగి చేరుకున్నాడు. కశ్యపుడు, నాయనా, తొందరపడి ఎలాంటి సాహసం చేయకు. సూర్యకిరణాలే ఆహారంగా తపస్సు చేసుకునే ఈ వాలకిల్య ఋషులు కోపించి నిన్ను భస్మం చేయగలరు అని కొడుకుని హెచ్చరించాడు. గరుడు ప్రజాహితం కోరి ఒక గొప్ప కార్యం చేయ తలపెట్టాడు. మీరు ఇతనికి అనుమతి ఇవ్వండి అని ఋషులను ప్రార్థించాడు. ఋషులు అతని మాటలు మన్నించి ఆ చెట్టు కొమ్మను వదిలి తపస్సు చేసుకోవడానికి హిమాలయాలకు వెళ్ళిపోయారు. గరుడు ఆ చెట్టు కొమ్మను పారవేసి ఆ పర్వత శిఖరం మీద కూర్చొని ఆ గజకచ్చాపాలను తిన్నాడు. కడుపు నిండా తిని దాహం తీర్చుకున్న గరుడు ఆ పర్వత శిఖరంపై నుండి పైకి ఎగిరాడు. అప్పుడు దేవతలకు అనేక ఉత్పాతాలు గోచరించాయి. దేవేంద్రుడు బృహస్పతి దగ్గరికి వెళ్ళి, గురువర్యా, ఒక్కసారిగా ఇన్ని ఉత్పాతాలు పుట్టాయి. ఎవరైనా శత్రువు నన్ను యుద్ధంలో జయించడానికి రావటం లేదు కదా అని అడిగాడు. అతడు, దేవేంద్ర, నీవు చేసిన అపరాధం వల్ల, పొరపాటు వల్ల, వాలకిల్య ఋషుల తపోబలం వల్ల వినతాసుతుడైన గరుత్మంతుడు అమృతం తీసుకొని పోవడానికి వస్తున్నాడు. అతడు ఆకాశంలో ఎగురుతూ ఇచ్ఛానురూపంగా మారిపోగలడు. తన శక్తితో అసాధ్యాలను సాధ్యం చేయగలడు. అతనికి అమృతం తీసుకొని పోగల శక్తి ఉంది అని చెప్పాడు. బృహస్పతి మాటలు విన్న ఇంద్రుడు అమృత రక్షకులను, మహాపరాక్రమశాలి అయిన పక్షిరాజు గరుడు అమృతాన్ని తీసుకుపోవడానికి వస్తున్నాడు, జాగ్రత్తగా ఉండండి, అతడు అమృతం తీసుకుపోవడానికి వీల్లేదు అని హెచ్చరించాడు. దేవతలు, ఇంద్రుడు కూడా అమృతరక్షణ కోసం నిలిచారు. గరుత్మంతుడు అక్కడికి రాగానే అతని రెక్కల వేగానికి ధూళి లేచి దేవతల కళ్ళు కప్పేసింది. వారు నిశ్చేష్టులై నిలబడిపోయారు. కళ్ళు కనపడక వారు భయభ్రాంతులయ్యారు. వారు గరుడుని చూడలేకపోయారు. స్వర్గలోకమంతా క్షోభించిపోయింది. గరుడుని ముక్కు రెక్కల తాకిడికి దేవతల శరీరాలు శిథిలమైపోయాయి. ఇంద్రుడు ధూళిని ఎగరగొట్టమని వాయుదేవుని ఆజ్ఞాపించాడు. ధూళి ఎగిరిపోగానే వెలుతురు కనపడింది. దేవతలు గరుడునిపై దాడి చేశారు. అతడు ఎగురుతూనే గర్జిస్తూ వారి దాడిని ఎదుర్కొంటూ వారికంటే పైకి వెళ్ళాడు.
వారి దాడులు అతనిని ఏమీ చేయలేకపోయాయి. వారు విఫలులు అయ్యారు. గరుడుని రెక్కల తాకిడికి, ముక్కుపోటులకు దేవతల శరీరాలు చిట్లిపోయి రక్తం కారసాగాయి. వారు బెదిరిపోయి చెల్లాచెదురయ్యారు. గరుడుడు మునుముందుకు చొచ్చుకుపోయాడు. అమృతం చుట్టూ అగ్నిజ్వాలలు ఎగయడం చూశాడు. అతడు తన శరీరంలో 8100 ముఖాలు కల్పించుకొని అనేక నదులలోని నీరు పట్టి తెచ్చి ఎగసే జ్వాలల మీద కుమ్మరించాడు. అగ్ని చల్లారాక అతడు శరీరం కుచింపచేసుకుని ముందుకు వెళ్ళాడు. ఇంద్రుడు చేసిన అపరాధమేంటంటే, ఒకసారి కశ్యపుడు పుత్రుల కోసం ఇంద్రాది దేవతలను, వాలఖిల్యాది మునులను సహాయంగా చేసుకుని పుత్రకామేష్టి యాగం చేస్తున్నాడు. ఆ యాగానికి అవసరమైన సమిధలను ఇంద్రుడు తన బలం కొద్దీ అనాయాసంగా మోసితెస్తున్నాడు. కానీ అంగుష్ట ప్రమాణ దేహాలు కల అల్పసత్తులై నిత్యం ఉపవాసాలతో శుష్కించిపోయిన శరీరాలు కల వాలఖిల్యులు అనే మునులు తేలికైన తక్కువ సమిధలనే మోయలేక వడవడా వణికిపోవడం చూసి ఇంద్రుడు హేళనగా నవ్వాడు. వారికి సిగ్గుతో పాటు క్రోధం కలిగింది. వారు ఇంద్రుని కంటే అధికుడై రణవిజయుడైన అగ్నిసదృశుడైన పుత్రుడు పుట్టాలని, అతడు రెండవ ఇంద్రుడు అవుతాడని సంకల్పించి మహావీర్యవంతములైన మంత్రాలు చదవసాగారు. భయపడిన ఇంద్రుడు కశ్యపుని వద్దకు వెళ్లి క్షమించమని ప్రార్థించాడు. కశ్యపుడు ఆ మునులతో, అయ్యా, బ్రహ్మ ఇతనిని ముల్లోకాలను రక్షించడానికి ఇంద్రునిగా నియమించాడు. రెండవ ఇంద్రుడంటే అతని మాటకు అన్యథాతత్వమే కదా. కానీ మీ వాక్కులు వృధా కావు కాబట్టి నాకు పుట్టబోయే కొడుకు పక్షికులానికి ఇంద్రుడవుతాడు అని చెప్పి ఒప్పించాడు.